మంత్రగత్తె నువ్వేనా? మంత్రగత్తె
ப்ரோ போது ப்ரோ, போது ப்ரோ.
బ్రో బ్రో
என்னமோ பண்ணுது ப்ரோ, என்னமோ பண்ணுது ப்ரோ.
ఏ మంత్రాలు చదువుతాను బ్రో. నవీన్ చూసావా?
అవును
బ్రో బ్రో డాగ్స్ నడుస్తున్నాయి బ్రో. నవ్వింది బ్రో.
బ్రో, నవ్వే సౌండ్ వచ్చింది, నగ్గే సౌండ్ ಬಂತು బ్రో.
సౌండ్ వినిపిస్తుంది.
కమింగ్ బ్రో.
ఏ ఇయర్
బ్రో వెళ్ళు లోపల.
ఒక్క నిమిషం.
ಹೌದು బ్రో, బ్రో.
ఏ సౌండ్ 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 సౌండ్. నువ్వు అక్కడే ఉన్నావు కదా? అయ్యో మంత్రగత్తె, నీకోసమే చాలా దూరం నుంచి వచ్చాం.
హే హ్యాపీ రక్షాబంధన్ అందరికీ, హ్యాపీ రక్షాబంధన్ ಎಲ್ಲರಿಗೂ. సో ಇದು సిస్టర్స్ ఫెస్టివల్ ಅಂತ అంటారే, బట్ అన్ సిస్టర్స్ ఫెస్టివల్ అని అంటారు, కానీ ఇది సిస్టర్స్ మాత్రమే, సిస్టర్స్ మాత్రమే కట్టే రక్షణ బంధం కాదు. అర్థం చేసుకోండి. ఇది మదరు కొడుకుకి కట్టచ్చు, హస్బెండ్కి కట్టచ్చు, వైఫ్. సో ప్రతి ఒక్క ఆడ మహిళ మహిళలు మగవాళ్ళ రక్షణ కోసం రక్షణ బంధంగా కట్టే ఒక రాఖీ ఇది, రక్షణ బంధం అది. సో ಎಲ್ಲರೂ కట్టుకోదు. సో ಈ ಫೆಸ್ಟಿವಲ್ನ ಬರೀ ಸಿಸ್ಟರ್ಸ್ಗೋಸ್ಕರ ಮಾತ್ರ ಅಂತ ಲಿಮಿಟ್ ಇಟ್ಕೋಬೇಡಿ, ಎಲ್ಲರೂ ಮಾಡ್ಕೊರಿ. ಎಲ್ಲ ಹುಡುಗರಿಗೆ ಹುಡುಗಿರು ರಕ್ಷಣಾಗಿ ವಿಶ್ ಮಾಡಬೇಕು. సో హ్యాపీ రక్షాబంధన్ అందరికీ, రక్షాబంధన్ శుభాకాంక్షలు. హ్యాపీగా చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళందరికీ రక్షణగా మీ ఆడవాళ్ళు ఉండాలని కోరుకుంటూ thank you so much. Enjoy చేయండి.
Hello guys, welcome to Yuva Punch Entertainments. Already నేను లైవ్ కూడా వచ్చాను. సో the witch lady అందరికీ తెలిసిందే, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా చేశారు ఇక్కడ. సో నేను వచ్చిన కారణం ఏమిటంటే ఇది చాలా డేంజరస్. నేను చూసిన అన్ని లొకేషన్స్ కన్నా ఇది చాలా డేంజరస్ గైస్. ನಾನು ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದು ಯಾಕಂದರೆ ಇದು ದೊಡ್ಡ డేంజరస్ లొకేషన్. సో నేను ఒక తమిళ్ యూట్యూబర్ నాకు సపోర్ట్ చేశారని చెప్పారు ఆల్రెడీ. ఇంకా నేను చేయాలనుకుంటున్నా. సో అతనికి సంబంధించిన టీమేట్, సో ఇతను కూడా ఒక పేరు bro, name bro
Three
ಇತ್ರೀಸ್ ಇತ್ರೀಸ್
Ithris, his name Ithris.
ಹಾಂ,
So world thriller channel, world thriller Tamil channel. So వాళ్ళు కూడా గోస్ట్ హంటింగ్ చేస్తుంటారు. So come bro. So is Ithris వచ్చింది
world thriller channel member.
Member అట్లనే కాదు, మెంబర్ అయినా కాదు, ఇతను కూడా అతని ఛానల్ కదా, అతనిదే కదా ఛానల్ లైక్ అంతే.
ಹಾಂ ಹಾಂ.
సో గో లోపలికి వెళ్తున్నాం. బ్రో మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ಇಲ್ಲಾದರೆ ಇನ್ನೊಂದ್ಸಲಿ ಯುವ ಬ್ರೋ ಜೊತೆ ಈ ಲೊಕೇಶನ್ಗೆ ಬಂದಿದ್ದೀನಿ. ಸೊ ನೋಡೋಣ ಇಲ್ಲೇನು ನಡೆಯುತ್ತಂತ. ಆಲ್ರೆಡಿ which ಹೌದಾ?
ఏంటి చెప్పండి విచ్ గురించి.
ಸೊ witch lady ಅಂತಂದ್ಬಿಟ್ಟು ದೊಡ್ಡ ಯೂಟ್ಯೂಬರ್ಸ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಅದಕ್ಕೆ ಸಂಬಂಧಪಟ್ಟಿರೋ ಅಂಥ ಲೊಕೇಶನೇ ಇದು. ಸೊ ಇವಾಗಾದರೆ ಒಳಗಡೆ ಹೋಗಿ ನೋಡೋಣ ಫ್ರೆಂಡ್ಸ್, ಏನೆಲ್ಲ ನಡೆಯುತ್ತೆ ಅಂತ. ಈಗರ್ಲೇ ವೆಯ್ಟಿಂಗ್.
సో స్టోరీ ఏమంటే విచ్ లేడీని విచ్ లేడీని ఫ్యామిలీ సారీ ఒక ఊరు కలిసి కొట్టి చంపింది. ఎందుకంటే చాలా ఘోరమైన ఎవరు చేయని క్షుద్ర ప్రయోగాలు ఈమె అంటే చేసింది. సో ఈమె నుంచి ఒక పిల్లల్లాగా పుట్టిన వాళ్ళే అంత పవర్ఫుల్. చిన్న చిన్న క్షుద్ర పూజలు ఎలా చేస్తున్నారు తెలుసా, వాళ్ళకు హెడ్ లాంటి పవర్ఫుల్ which అంటే ఈమె. సో అందుకే ఈ మొత్తం ఏరియా మొత్తం ఎంత పెద్ద డెవలప్డ్ ఏరియా అయినా సరే చూసారు కదా ఎన్ని కోట్లు పెట్టి కొట్ కట్టింటారు, చూసారా ఎట్లా అయిపోయిందో అది. సో ఓకేనా బ్రో, ఇటుకో బ్రో, తీసుకో బ్రో.
ಹೋಗೋಣ ಬ್ರೋ.
బ్రో ఓకేనా? First time already did right you right this location first time right?
first first இல்லை ஃபஸ்ட் டைம் இந்த மாதிரி நான் எக்ஸ்ப்ளோர் பண்ண. Yeah, first time.
Yeah okay bro. ఇది నువ్వు నువ్వే తీసుకుంటావా ఎట్లా, నేను కూడా తీసుకుంటాను? ఓకే. సో యాక్చువల్లీ మన మల్లేష్ బ్రో రావడానికి కారణం నేను బెక్ చేసుకోమని పిలుచుకున్నా, ఎందుకంటే తమిళ్ ట్రాన్స్లేట్ కోసం బ్రోకి తమిళ్ తెలుసు కాబట్టి.
ట్రాన్స్లేట్ చేయడానికి
సో నేను గోస్ట్లతో తెలుగులో మాత్రమే కన్నడ కావాలంటే చేయగలను, కానీ తమిళ్ అంటే కష్టమే. అబ్బా స్వామి, ఇవన్నీ పగలు
ఇంకా అంతా బాగా కొట్టేసింది బ్రో, ಎಲ್ಲ ಹೊಡೆದಾಕ್ಬಿಟ್ಟಿದೆ కంప్లీట్.
గేట్లు కూడా పగలు కొట్టారు బ్రో. గేట్స్ ಎಲ್ಲ gates full gates all damaged, they took away. English అంతంత మాత్రమే మాట్లాడడంలో,
అందరిది అదే పరిస్థితి.
అదే అంతే కదా బ్రో. గాజుకులు ఉన్నాయి బ్రో.
లొకేషన్లోకి వెళ్ళడానికి
What bro?
అవును బ్రో, అవును బ్రో,
వినిపించిందా బ్రో? మీకు మీరు కూడా చేయబోతున్న ఒక witch lady గురించి,
అది చేయాలి బ్రో, ఎలాగ వస్తుందో తెలియదు.
<laughs> సో witch lady గురించి ఈ బ్రో కూడా చేయబోతున్నాడు. సో
సో అది చెప్పాలి. సో ఫ్రెండ్స్, ನಾನು ಇದೇ ಲೊಕೇಶನ್ಗೆ ಸಂಬಂಧಪಟ್ಟಿರೋ ಒಂದು ಲೊಕೇಶನಲ್ಲಿ ನಾನು ವಿಡಿಯೋ ಶೂಟ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. ಮೇ ಬಿ ಇನ್ನೊಂದು ಟೂ ಡೇಸ್ ಆಗುತ್ತೆ ಆ ಲೊಕೇಶನ್ಗೆ ಹೋಗೋಕ್ಕೆ. ಸೊ ನೋಡೋಣ ಎಲ್ಲಿ ನನಗೇನು ನಡೆಯುತ್ತೆ ಅಂತ ನೋಡೋಣ.
సో యాక్చువల్లీ ఈ బ్రో నాతో రావడం వల్ల నెక్స్ట్ నేను ఆ బ్రోకి నేను హెల్ప్ చేయబోతున్నా. సో బ్రో ఒకవేళ నేను రాలేకపోతే ఏం క్షమించు బ్రో ఆ లొకేషన్కి, నాకు ఆ టైంకి కూడా నేను వేరే షూట్ ఉండే.
ಹೌದಾ?
ఈ sound bro, sound bro, ఏ old age voice bro, Bro shiver shiver వస్తున్నాడు bro.
Yes bro, ಹೌದು bro. Don't panic bro, okay, be cool
ఇక్కడ ఎవరున్నారు? మీరు ముసలాలు విత్ ఏమంటారు బ్రో, మీరు క్షుద్ర పూజలు చేసే మంత్రగత్తె అని తెలుసు. తమిళ చెప్పు బ్రో, నేను చెప్పేది
bro. Tamil translate பண்ணு ப்ரோ.
అర్థం కావట్లేదు.
இங்கே யாராச்சும் இருக்கீங்களா? இருந்தால் நீங்கள் என்கிட்ட பேசலாம்.
ஸோ அதுதான் இது,
உங்களுக்கு எதுவும் உதவி தேவைனாலும் எங்ககிட்ட நீங்கள் கேட்கலாம்.
அது சூனியா பண்ணுறாங்க இல்லையா, அந்த மாதிரி கோஸ்ட் எதனா இருக்கா இங்கேன்னு கேளுங்க.
ஓகே, இங்கே ஏதாவது சூனியம் பண்ணுற மாதிரி பேய் ஏதாவது இருக்குங்களா?
షివర్ అవుతున్నాడు.
అవును,
அந்த மாதிரி இருந்தால் நீங்கள் ஏதாவது தைரியமாக எங்ககிட்ட சொல்லலாம்.
ఓ మంత్రగత్తె, నీకోసమే చాలా దూరం నుంచి వచ్చాం.
బ్యాట్స్ చాలా ఉంది బ్రో.
చాలా ఉన్నారు బ్రో. పైకి పైకి వెళ్ళడానికి కష్టమా? అంత పడ పడగొట్టేశారు బ్రో, ఎలా డ్యామేజ్.
అవును
ఏ ఓకే, ఐరన్ మొత్తం తీసుకెళ్ళిపోయారు బ్రో, మొత్తం చూడు, మొత్తం పడగొట్టేసి ఐరన్ తీసుకెళ్ళి చూడు
అవును అవును అవును
బ్రో. ఎవరు వాక్ చేస్తున్నట్టుందా?
అవును బ్రో,
వాకింగ్ ఎవరు వాక్ చేస్తున్నట్టు ఎక్కడ అని తెలియట్లే. అసలు ఎన్ని రూమ్లు ఉన్నాయి ఇక్కడ?
చాలా ఉంది బ్రో, ತುಂಬ రూమ్స్ ಇದೆ.
యాక్చువల్లీ గాయస్ గాయస్ ఇది లొకేషన్ని చాలా కాలం అయింది ఆపేసి.
నైన్టీన్ నైన్టీన్ నైంటీలో స్టాప్,
నైన్టీన్ నైంటీ అంట, thirty four thirty four years back bro,
thirty four years back stop అయిపోయింది.
thirty four years back bro stopped.
இந்த లొకేషన్ Stop అయింది Thirty four
ஆ yeah.
Okay,
years.
you also talk bro, don't worry, panic bro. అతని భయం వల్ల బయటికి
బ్రో நீங்கள் தைரியமாக இருக்கலாம், எதுவும் பயப்படுறது வேண்டாம்.
మేము ఉన్నాం బ్రో. ఏ ఓకే దారి ఉంది బ్రో, ఎట్లా వెళ్దాం? Left right left right left, ఎప్పుడు లెఫ్టే పోవాలి bro.
Okay bro, take care, careful.
Careful bro, careful bro. పెద్ద పెద్ద హాల్ టైప్ ఉన్నాయి బ్రో, దొడ్డు దొడ్డు హాల్ తర ఇదే బ్రో.
ಹೌದು ಹೌದು,
అసలు ఏంటిది, దేనికి వాడారు వాళ్ళకి అడుగు, తనకు అడుగు బ్రో.
తెలియదు బ్రో. బ్రో బోల్డ్ బోల్డ్ అంతా ఉంది బ్రో,
ఏంటి భయపడుతుంది బ్రో, ఏమని
బోల్డ్ బోల్డ్ అంతా ఉంది ఇక్కడ.
board bro? What is this?
ఇది எதுக்கு யூஸ் பண்ணாங்க ఏదైనా ఐడియా இருக்கா? ఇది எதுக்கு కన్స్ట్రక్ట్ பண்ணாங்க?
இது
స్కూలా, కాలేజా, లైబ్రరీయా?
லைப்ரரி.
Library bro.
ఏ బ్రో, ఇతను వీళ్ళ పేరు గిరి స్కూల్ అని చెప్పాడు.
స్కూల్ అని చెప్పాడా?
అవును, పక్క స్కూలే అని ఉండు, చూద్దాం ఉండు. బోర్డు లైబ్రరీ అయితే బుక్స్కి సంబంధించింది. All clean bro.
పెద్ద పెద్దగా ఉంది కదా బ్రో.
అదే నేను అంటాను. బ్రో ఎవరది బ్రో? అటుపక్క వచ్చింది బ్రో.
చాలా ఆర్ఆర్ వచ్చింది బ్రో సౌండ్, ఆర్ఆర్ సౌండ్
సౌండ్ ఇటు పక్క నుంచి వస్తుంది బోర్డు మొత్తం చీల్చి. స్కూలే బ్రో ఇది.
స్కూలేనా?
ఇంత పెద్ద స్కూల్ని తట్టు
ಹೌದು, ಹತ್ರಕ್ಕೆ ಹೋಗ್ತಿದ್ರೆ ಸೌಂಡು ಜಾಸ್ತಿ ಬಂದಂಗೆ ಕೇಳಿಸ್ತಿದೆ.
ఒక రకమైన ఫీలింగ్ కూడా వస్తుంది.
ಹೌದು,
ఇటు నోటీస్ ఎవరది?
யாராச்சும் இருக்கீங்களா?
అదిగో బ్రో,
ಸೌಂಡ್ ಸೌಂಡ್ ಕೇಳ್ಕದಾ బ్రో?
వినిపించిందా?
ஆமாம் கேட்குது ப்ரோ.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్సా?
First time
guys ఇక్కడ పెద్ద పెద్ద ఛానల్స్ బిత్తరపోయి చేశారు తెలుసా? ఏం బ్రో?
ಹೌದು ಬ್ರೋ, ಇನ್ನು ಲೊಕೇಶನ್ ನೋಡಿದ ತಕ್ಷಣ ಆಟೋಮೆಟಿಕ್ ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ಬ್ರೋ ಜನಕ್ಕೆ.
అదే బ్రో కష్టంగా బ్రో ఇట్లా పోవడం.
ಬ್ರೋ ಕೇರ್ಫುಲ್ಲ.
బ్రో గద్ద బ్రో, గద్ద అరిచింది చూసావా? కో అని అరుస్తుంది.
ಹ್ಞೂ
మోటార్ చేసి నేను లోపలికి రాబోతున్నా, నీకు ఇబ్బంది పెట్టడానికి నేను రాలేదు. తమిళలో చెప్పు.
நாங்கள் உள்ள வரப்போகிறோம்.
நாங்கள் உள்ளே வரப்போகிறோம்.
எங்களை எதே தொந்தரவு பண்ணாதீங்க. அது ట్రాన్స్లేట్ பண்ணு.
எங்களை எதுவும் தொந்தரவு பண்ணாதீங்க. உங்களுக்கு ஏதாவது வேணும்னா எங்ககிட்ட கேட்கலாம்.
నవ్వింది చూసావా?
అవును
ப்ரோ ப்ரோ
డాగ్స్ నడుస్తున్నాయి బ్రో, నవ్వింది బ్రో.
బ్రో, నవ్వే సౌండ్ వచ్చింది, నగ్గే సౌండ్ ಬಂತು ಬ್ರೋ, ನಗ್ಗೆ ಸೌಂಡ್ ಬಂತು, ಸಿರಿಕಿರ ಸತ್ತಂ.
వా సూపర్ ఉంది బ్రో, ఎంత మంచి లొకేషన్ బ్రో ఇది చూడ్డానికి.
ಹೌದು ಬ್ರೋ,
ఒక ఇల్లు, రాజులు ఇల్లు కట్టుకున్నట్టు ఉంటుంది. నేను వస్తున్నాను లోపలికి. వినపడుతుందా?
లైట్ లైట్ కనపడుతుంది. ఆ రూమ్లోనా?
ఇక్కడ కాదు బ్రో, ఇది కాదు. మనం ఆ రూమ్స్ చూసామా?
రూమ్స్ ಯಾವುದು చూడలే కరెక్ట్గా.
ఇట్లే వచ్చామా?
ಹಿಂಗೆ ಬಂದ್ಬಿಡ್ರಿ, రూమ్స్ ಯಾವುದು కరెక్ಟಾಗಿ ನೋಡಲಿಲ್ಲ.
నువ్వు ఎక్కడున్నది?
நீங்கள் எங்கே இருக்கீங்க?
ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పు. నువ్వు ఎక్కడ ఏ రూమ్లో ఉన్నావు?
நீங்கள் இருக்கிற இடத்த எங்ககிட்ட தைரியமாக சொல்லலாம்.
మేము అక్కడికి వచ్చే మాట్లాడతాం, ఆ రూమ్కి వచ్చి మాట్లాడతాం.
చూడండి, షూస్ లేకపోతే కష్టం బ్రో. అట్లా అది రూమా? అదే బ్రో, ఈ ఇక్కడ ఏంది నా సౌండ్ అనుకుంటున్నాను గాయస్. అది రూమ్ అనుకోలే నేను, అది కవర్డ్ అనిపిస్తుంది నేను అనుకున్నాను.
బ్రో ఆనీలు ఉంది
ఏంటివి? ములుకులు ఉన్నాయి.
నేల్స్
ஓ
నేల్స్.
ఆని ఇರ್ತದೆ బ్రో. ఇంజెక్షన్స్ బ్రో
ఏ ల్యాబ్
லேப்ல எல்லாம் யூஸ் பண்ணியிருக்காங்க.
ఈడ ట్యూబ్ ట్యూబ్ బ్రో,
ట్యూబ్ కాదు bro.
Tube అనుకుంటా. అదే bro
Bro not lab bro. ల్యాబేనా?
ల్యాబే bro. ఇదేడా చూడు, ఈడెల్లా ట్యూబ్సే. అదే బ్రో ఇవి చేస్తాడు నేను ఇంటర్లో.
Medicines bottle,
yeah medical college టైపా ఇది?
మెడికల్ కాలేజే.
మరి స్కూల్ అని చెప్తున్నా చూడు. ఇది నేను ఇంటర్లో యూస్ చేసిన ఎక్విప్మెంట్ ఇవన్నీ, ప్రాక్టికల్స్ బ్రో.
ப்ரோ ஏதோ சத்தம் கேட்டுச்சு ப்ரோ, ஏதோ சத்தம் கேட்டுச்சு.
బ్రో horror ఉంది లొకేషన్.
బ్రో లోపల సౌండ్ వినిపిస్తుంది.
కమింగ్ బ్రో.
ఏ ఇయర్
బ్రో వెళ్ళు లోపల.
ఒక్క నిమిషం. నువ్వు ఇక్కడే ఉన్నావు,
நாங்கள் உள்ளே வரலாமா? நாங்கள் உள்ளே வரப்போகிறோம்.
నువ్వు ఇక్కడే ఉన్నావా? విండో బ్రోది.
Careful bro.
నేను దాన్ని చూశాను, ఎవరో కూర్చున్నట్టు అనిపించా. ಯಾರೋ ಕುತ್ಕೊಂಡಿದ್ದು తల కానిసిದೆ.
ಹೌದಾ? ಎಲ್ಲಿ
ಇದು సడన్ ఆగి ఐస్ మాత్రం నేను లైట్ వేయలేదు అక్కడ. వెంటిలేషన్
ಬ್ರೋ? ಇದು ಇನ್ನೊಂದು ರೂಮ್ಗೆ ಕನೆಕ್ಟ್ ಆಗ್ತಿದೆ ಬ್ರೋ ಇದು.
బ్రో. ఇది ఏదో రూమ్ బ్రో ఇది. ఏమది ఎప్పుడు సప్లై డేట్ మామూలుగా డేట్లు వేస్తారు ప్రతి దాంట్లోనూ.
డేట్ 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 ಏನಾದರೂ ಇದೆಯಾ ಬ್ರೋ?
పోయింది లేదు
ಹ್ಞೂ ಡೇಟ್ ಇಲ್ಲ
బ్రో.
ಬ್ರೋ. ಪಕ್ಕದಲ್ಲೇ.
ముసలి వాయిస్ బ్రో, ముసలి వాయిసే బ్రో అది
ಹ್ಞೂ ಬ್ರೋ, ಹ್ಞೂ ಬ್ರೋ, ಪಕ್ಕದಲ್ಲೇ ಕೇಳಿಸ್ತಿದೆ ಬ್ರೋ ಸೀರಿಯಸ್ ಆಗಿ.
బ్రో. ఇదే రూమ్ బ్రో.
హండ్రెడ్ పర్సెంట్ ఇదే రూమ్, ఇదే పక్కన అనిపిస్తుంది నాకు.
ఇదేనా? పక్కలోనే వినపడుతుంది బ్రో.
நீங்கள் இந்த மாதிரி பயமுறுத்தாம தைரியமாக வெளியே வரலாம்.
నా చెవు ఇక్కడ పక్కనే, మన పక్కనే ఉండి పిలిచినట్టు అనిపించింది.
నాకు సేమ్ ఫీలింగు, ನನಗೂ Same feeling.
నీకు అనిపించిందా?
நீங்கள் எதுவாக இருந்தாலும் எங்ககிட்ட சொல்லலாம். உங்களுக்கு என்ன தேவை இருந்தால் கூட சொல்லுங்க.
ఏమన్నాడు?
మీకేమైనా కావాలంటే చెప్పండి.
నిమ్గేనాದರೂ ಬೇಕಂದರೆ ಹೇಳಿ, నీకేమైనా కావాలంటే చెప్పు.
What is that bro?
ఏంటది అసలు?
Mechanic
ఏంటివి ఇవన్నీ? టాయిలెట్స్ సంబంధించినవి ఏంటి బ్రో? ఏ టాయ్ కాదు, స్కానర్ బ్రో అది.
scanning. ఆహా, ఓకే, అది ఐబాల్ అనుకుంటా.
యా రైట్, ఇప్పుడు అర్థం, నువ్వు అయిపోవాలన్నాక అర్థమైపోతుంది ఏంటో అనుకుంటే. ఓకే మొత్తం
Hands hands hands.
I Hand
yeah ఇది హాస్పిటల్ అంటే లైక్ మన బాడీ పార్ట్స్కి సంబంధించినవన్నీ. సో గైస్ బ్రో ఎవరు ఏ ఎవరు వెళ్ళారు బ్రో? వెళ్ళింది బ్రో సీరియస్లీ, నాకు ఈడ కనిపించింది.
யார் அது? ஆ
మనం నోటీస్ చేస్తాను నేను బ్రో, ఎవరు
ಬ್ರೋ ಇಲ್ಲಿ ಬಾ ಬ್ರೋ, ಇಲ್ಲಿ ಅವರು ಅಲ್ಲಿ ಏನೋ ಹೋದಂಗೆ ನೋಡೋದಂತೆ.
నాకు ఇక్కడి నుంచి వెళ్ళినట్టుంది బ్రో, ఇక్కడ ఎవరు ఉండిండ్రి
ಇವ್ರು ಅಲ್ಲಿಂದ ನೋಡಿ ಭಯ ಬಿದ್ದವ್ರೆ.
bro. Where where you saw?
கரெக்டாக இங்கனக்குள்ள
I saw here legs shirt పుచ్చుకున్నా bro,
Careful bro, nails ఆని ఓకేవా
nails bro. ఏయ్ ఏయ్ చెప్పి చెప్పి వినిపిస్తాను, బ్రీతింగ్ సౌండ్ టైప్ వస్తుంది bro. Did you listen?
Bro? క్యామ్రాలో క్లియర్గా నలుగురు ఉండరా, ఐదు మంది ఉండరా, ఆరు మంది ఉండరా అనేసి క్లియర్గా చూపి, ఫుల్ సరౌండింగ్ అంతా చూపి. ఏమైనా తెలుస్తుందా కెమెరాలో? ಏನಾದ್ರು ಕಾಣಿಸ್ತಿದೆಯಾ ಕ್ಯಾಮ್ರಾದಲ್ಲಿ ನಾವು ಬಿಟ್ಟರೆ?
వన్ నిమిషం వన్ నిమిషం బ్రో, కొంచెం లైటింగ్ తగ్గించండి బ్రో. బ్రో లైట్ కమ్మీ బ్రో, లైట్ కమ్మీ.
ఓకేవా?
నా దాంట్లో ఇంకా తగ్గట్లేదు ఏంటి ఇది?
ನೋಡ್ಸಿದ್ರ ಬ್ರೋ? ನೋಡ್ಸಿದ್ರ
కనిపించట్లే.
ಅಲ್ಲ ಬ್ರೋ, ನೋಡ್ಸಿದ್ರ ಎಷ್ಟು ಜನ ಇದ್ದಾರೆ ಅಂತ? ಎಷ್ಟು ಜನ ಇದೀವಿ ನಾವು?
Three members only.
I am listening. నా జతలోనే ఇంకొకరు ఉన్నట్టు ఫీల్ అవుతుంది నాకు.
Yeah అదే అదే నాకు అనిపిస్తుంది.
நம்மளை தவிர வேற யாரோட வாய்ஸ் கேட்குற மாதிரியே இருக்கு.
ఇల్లే ఏదో బ్రీతింగ్ కూడా అనిపిస్తుంది మనకు.
అతను ఏమైంది తెలుసా, మనల్ని మనల్ని తప్పితే నಮ್ಮನ್ನ ಬಿಟ್ರೆ ಇಲ್ಲಿ ಬೇರೆ ಏನೋ ವಾಯ್ಸ್ ಕೇಳಿಸ್ತಿದೆ ಅಂತವ್ರು ಅವರು.
ఉన్నారు అదే
ಪಕ್ಕದಲ್ಲೇ ಯಾರೋ ನಮ್ಮ ಜೊತೆ
అదే కదా నా చెవుల్లో కూడా సైడ్ నుంచే వినిపించింది, ఎవరో ఉన్నారే అనిపిస్తుంది.
నాకు ముగ్గురు ఉన్నట్టు అనిపిస్తలే, మనతో పాటు ఇంకెవరో ఉన్నట్టు అని ఫీల్ అవుతాను.
ఈ బ్రో నాకు ఎక్కువ ఈ రూమ్లోనే అనిపిస్తుంది bro.
I think so old lady voice.
జాగ్రత్త bro, careful.
I think so old
హండ్రెడ్ పర్సెంట్ విన్నింది అదే. ఇక్కడ నైట్ విజన్ పెట్టాలనుకుంటున్నాను మా యాక్చువల్లీ చా బయట పెట్టింది అసలు లొకేషన్ అంతా చూపిద్దామని, కానీ ఇక్కడే పెట్టదునా. ఇది ఇది ఏదో చాలా భయంకరంగా బ్రో అని ఇప్పుడు అనిపించింది బ్రో మళ్ళీ.
ಅದೇ ಬ್ರೋ, ಅದೇ ಅದೇ ಬ್ರೋ, ಅದೇ ಆಗ್ತಿರೋದು ಬ್ರೋ, ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗ್ತಿರೋದೇ ಅದೇ
Bro. Confirm bro, old lady voice confirm.
okay Bro guys, మేము నైట్ విజన్ సెట్ చే టైం టైం పడుతుంది. సో సెట్ చేసి వీడియోలో బ్రో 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 అక్కడ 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 నువ్వు ఎక్కడున్నావు? ఏ రూమ్ నీది?
நீங்க எங்க இருக்கீங்க?
ಬ್ರೋ. ಅವ್ರಿಗೆ ಅಲ್ಲೇನೋ ಕಾಣಿಸ್ತಂತೆ, ಅರ್ಥ ಆಯ್ತಾ?
మనకి ఇక్కడ అనిపిస్తుంది ఏంటి
ಸೌಂಡ್ ಇಲ್ಲಿ ಕೇಳಿಸ್ತಿದೆ, ಅಲ್ಲೂ ಏನೋ ಕಾಣಿಸ್ತಂತೆ ಅವ್ರಿಗೆ.
అంటే ఒకటి కాదు ఉండేది ఇక్కడ
ಏನು ಗೊತ್ತಿಲ್ಲ bro.
bro. Not one ghost, I think some other. నేను ఇక్కడ నైట్ విజన్ పెడతా బ్రో, నాకు ఇక్కడ పెట్టడానికి ఉంది. I think so ఇక్కడ నాకు అనిపిస్తుంది పెట్టారు. ఓకేనా
చెమటలు కక్కుతా ఉన్నాను స్వామి ఈ లొకేషన్లో. ఇంత చెమటలు కక్కలే నేను ఎప్పుడు.
కదా?
ಇಷ್ಟು ಸೆಕೆ ನನಗೆ ಯಾವ ಲೊಕೇಶನಲ್ಲೂ ಬಂದಿಲ್ಲ.
నాకు వస్తుంది బ్రో. గైస్ నేను నైట్ విజన్ సెట్ చేస్తాను ఇక్కడ బ్రో. ఇదంతా నెగిటివ్ వైబ్ లాగా అనిపిస్తుంది bro.
Yes bro, same feel.
Negative. What bro? Bro don't hide your face, okay? With camera you are hiding your face. Okay okay this way. Okay okay so guys మేము నైట్ విజన్ సెట్ చేసి వస్తాను, ఓకేనా?
okay
Okay.
Guys night vision అయితే స్టార్ట్ చేసాము. సో యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి. మేము తనని ఏం అడగాలనేది మైండ్లో ఒకటి, నేనేదో కొన్ని పెట్టుకున్నా. సో ఈ బ్రో కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చాడు. సో దాన్ని బట్టి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో తనతో మాట్లాడాలని చూస్తాం. ఇక్కడ నైట్ విజన్ పెట్టాము. I think మేము ఇంకా ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ఉంది ఈ లొకేషన్ని. సో ట్రై ఇంకా ఏమైనా రూమ్స్ ఉన్నాయా లేదా ఏంటి ఈ ఈ లొకేషన్కి సంబంధించిన ఏంటి అనేసి తెలుసుకోవాలి. సో ఓకేనా? ఏ what what
bro, black shadow பார்த்தேன் ப்ரோ.
black
Black shadow
black கலர்ல ஷேடோ பார்த்தேன். ஏதோ ஒரு உருவம் போச்சு ப்ரோ.
come
serious?
சீரியஸா பார்த்தேன்.
where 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 where
Which side bro?
இந்த சைடு இங்கிட்டு தான் பார்த்தேன்.
ఇదా ఈ రూమా?
ಹ್ಞೂ
సేమ్. ఎవరది? మంత్రగత్తె నువ్వేనా? ఏ Careful bro. నీతో మాట్లాడడానికి నేను వచ్చాను. మంత్రగతే, ఇక్కడ నువ్వు నువ్వు ఒక్కదానివే ఉన్నావా లేకపోతే ఇంకా ఎవరైనా ఉన్నారా? ఏం బ్రో, ఏం సౌండ్ లేదు. Where you saw what he what she doing there? Any something activity?
கருப்பு கலர் இங்கே ஒரு உருவத்தை பார்த்தேன், இங்கனுக்குள்ளே தான் பார்த்தேன்.
ఏమన్నాడు bro?
Black colour shadow చూసిండంట అక్కడ.
So okay. ఏ ఏ బ్రో బ్రో ఏ ఏం బ్రో సౌండ్ అది? బ్రో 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 వస్తానే ఉంది బ్రో.
అవును బ్రో,
ఇటు బ్రో, ఇక్కడక్కడే
బ్రో వెనకాల బ్రో
వెనకాల వస్తాను బ్రో. బ్రో I I
లోపల వస్తుంది bro sound.
Bro ఇక్కడ వస్తాను బ్రో, ఇక్కడ.
ಹೌದು
ఏ ఎవరు నువ్వు?
யார் நீங்கள்?
కనిపించట్లేదు నాకు. లైట్ వేస్తే కనిపిస్తుంది, కనిపించదు. నైట్ విజన్ పెట్టాం కదా, షర్ట్ మర్చిపోయినా బ్రో నేను.
అవును
నేను లోపలికి వస్తున్నా
సౌండ్ అవును bro.
బ్రో. Coming bro. మనం వెళ్ళాక ఏదో వచ్చింది బ్రో. బ్రో పక్కకు రండి.
Side side bro, side come this side.
Bro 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 అక్కడ ఉంది బ్రో, చూడు బ్రో. ఎక్కడ బ్రో? ఇక్కడ చూడండి bro. Bro bro don't don't put light, she will she will escape. Come here and watch.
Bro phone ಫೋನಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಿದ್ಯಾ?
Yeah ఏ సారీ, నేను వచ్చాను. ఇక్కడ చూడు బ్రో, ఇక్కడ చూడు. ఏ Back.
ಏನಾಯಿತು?
Yeah there sitting bro.
ಓಯ್ ಹೌದು bro.
A A sound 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 sound.
Bro
నువ్వు అక్కడే ఉన్నావు కదా? అయ్యో బ్రో కూర్చో, సీట్ సీట్ బ్రో సీట్. నేను నీతో మీతో మాట్లాడాలనుకుంటున్నా బ్రో. కమ్ నేను నీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్తావా? ఇటు ఏమరు యారు నేనంత ఇది అంటే ఏంటి? ఎవరు నువ్వు అనేనా?
ఎవరు ఎవరు నువ్వు అని అడుగుతుంది బ్రో సౌండు. తమిళ క్లియరాக கேட்குது బ్రో.
బ్రో
యారు నువ్వు అంటే కేకుது.
తమిళ్ బ్రో.